అంధుల పాఠశాలలో వసతులు సంతృప్తికరంగా ఉన్నాయని Alamuru principal junior civil judge ఐ ప్రవీణ్ కుమార్ పేర్కొన్నారు. Mandapeta district legal service authority వారి ఉత్తర్వుల మేరకు శనివారం మండపేట తర్వానిపేటలోని ప్రభుత్వ అంధుల పాఠశాలలో వైద్య సేవలు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా junior civil judge ఐ ప్రవీణ్ కుమార్ పాల్గొన్నారు. అనంతరం Mandapeta government hospital doctor S Satyanarayana విద్యార్థిని విద్యార్థులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. విద్యార్థులు ఒక విద్యార్థినికి కంటి చూపు మెరుగుపడుతుందని డాక్టర్ సత్యనారాయణ తెలిపారు. ఈ సందర్భంగా principal junior civil judge Praveen Kumar మాట్లాడుతూ సమాజంలో అంధుల పట్ల ప్రతి ఒక్కరూ సేవాభావంతో ఉండాలని ఆయన కోరారు. అంధుల పాఠశాల నిర్వహణ, బాలబాలికలకు వసతి, ఆహారం, త్రాగునీరు మొదలైనవి ఎంతో నాణ్యతాపరంగా ఉన్నాయని ఆయన పేర్కొన్నారు.
విజిట్కి వచ్చారా? ఏ క్లాస్ మీకు? యూకేజీ. ఇప్పుడే వచ్చారా? చూడలేదు ఇంకా? అవునా? ఏ? ఉమ్?
అమ్మా, జాబ్స్కి, గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నావా?
బాగా చదువుకుంటున్నావా? లైట్ పడదా నీకు?
చూడలేదు. ఫోటోగ్రఫీ ఒకటి తీసుకో.
వాడు పడిపోతాడు చూడు. వాడిని అలా కొంచెం వెనక్కి కూర్చో.
ఏం చదువుతున్నావు?
ఏ సార్ దగ్గర గవర్నమెంట్. అమ్మా అందరికీ బాగానే ఉంది కదా ఇక్కడ? ఉమ్, ఏం కంప్లైంట్లు ఏం లేవు కదా? సరే, ఏమన్నా ఉంటే చెప్పండి మా స్టాఫ్. నేను బయలుదేరుతున్నాం మరి.
లేచి అందరూ అందరూ లేచి నమస్తే చెప్పాలి.
ఏం పర్లేదు.
Services Authority and District Legal Services Authority వారి ఆదేశాల మేరకు ఈ బ్లైండ్ స్కూల్కి రావడం జరిగింది. పిల్లలందరితో ఇంటరాక్ట్ అయ్యాను. డాక్టర్ గారు కూడా వచ్చారు, అందరికీ టెస్టులు చేశారు. అది పార్షియల్ బ్లైండ్నెస్ ఉన్న పి- పిల్లలైతే ఇద్దరు ఉన్నారు. వాళ్ళకి ఏమన్నా లెన్సెస్ ఇచ్చి అయితే ఏమన్నా చూడటం చేయొచ్చు. మిగిలిన అందరూ కూడా కంప్లీట్ బ్లైండ్నెస్, వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా ఏమీ చేయలేమని చెప్పి చెప్పారు డాక్టర్ గారు. ఇక్కడ అంతా విజిట్ చేయడం జరిగింది. ఈ హోమ్ అంతా బాగానే ఉంది. వాళ్ళకున్న ఫెసిలిటీస్ ఉన్నంత వరకు మాత్రం సాటిస్ఫైడ్గానే ఉన్నాయి. పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. పిల్లలందరూ ఎటువంటి రిపోర్టు చేయలేదు ఏ విషయం గురించి, అంతా బాగుందనే చెప్పారు. They are very satisfied and I'm also satisfied. ఈ పిల్లలందరూ మంచిగా చదువుకోవాలని కోరుకుంటున్నాను.
And district legal cell మన Alamuru.
Sir.